హలో.
ఆ, మీరు ఆర్సీ న్యూస్ గ్రూప్ అని మెదక్ దాంట్లో ఒకటి సిఎస్సి ఫైల్ ఏదో షేర్ చేసిర్రు.
అవును అవును.
ఏం ఫైల్ అది? ఏం సిఎస్సి ఫైల్?
అయితే అది ఏం లేదు సార్, అది పొద్దున ఫోన్ హ్యాక్ అయింది.
ఆ,
అది హ్యాక్ అయింది. నేను సైబర్ క్రైమ్ కూడా కాల్ చేసిన, వాళ్ళు డీటెయిల్స్ అన్నీ వాళ్ళకి చెప్పిన.
ఆ, ఆ,
అది ఏమైందంటే పొద్దున వన్ అవర్ టూ అవర్స్ మొత్తం వాట్సాప్ గ్రూపే డిలీట్ చేసిన.
ఆ,
అది ఎట్లా అయిందేమో నాకు ఇట్లా నిన్న ఫైల్ వచ్చింది, అట్లా ఓపెన్ చేయగానే నా ఫోన్ మొత్తం మళ్ళీ కంట్రోల్కి వెళ్ళిపోయింది ఇక.
ఆ, ఆ.
అది మళ్ళీ నేను లాగౌట్ అయ్యి వాట్సాప్ మొత్తం ఇప్పుడు ఇప్పుడు ఆన్ చేయలేను ఇక, నెట్ కూడా ఆన్ చేస్తలేను. అట్లా అయిపోయింది పరిశాన్ పరిశాన్ అయిపోయింది. నేను పంచాయత్ సెక్రటరీ నేను
ఆ, ఎక్కడ?
నేను పోచారం, కానీ మాది మా విలేజ్ కొడపాక్.
పోచారం. ఆ, ఎట్లా చేస్తావు మరి ఇప్పుడు?
ఏం చేయాలి దానికి? వాట్సాప్ అయితే
ఫోన్లో పైసలు ఫోన్ పే, గూగుల్ పే ఉన్నాయా? చూసుకున్నావా మరి?
ఉన్నాయి ఉన్నాయి చూసుకున్నా, దాంతో పోలేదు. ఎంతనే ఇక ఎంబడే పడ్డా, వాళ్ళకి వీళ్ళకి ఫోన్ చేసిన ఇక.
ఆ,
ఫోన్ చేసి దాన్ని కొంచెం సజెషన్ తీసుకొని దాన్ని మొత్తం లాగౌట్ అయ్యింది వాట్సాప్.
అంతేనా?
అలా డిఎస్పి కాల్ చేసిన పొద్దున్న మెదక్ కాల్ చేసి కొంచెం ఇట్లా సార్ అని చెప్తే నేను చూసుకుంటలే అని చెప్పిండు సార్ కూడా.
ఉమ్, అదే అదే.
అట్లా అయిపోయింది. అది ఇంతే అంతే సార్, కలెక్టర్ దాకా పోయింది, అఫీషియల్ గ్రూప్లలో కూడా వెళ్ళిపోయింది అది.
అయ్యయ్యయ్యా.
ఇక మొత్తం అందరికి చెప్పిన సార్కి మెసేజ్ పెట్టిన ఇక వేరే వేరే ఫోన్ నుంచి మెసేజ్ పెట్టించిన.
మరి ఆ, మళ్ళా రే వేరే ఫోన్ నుంచి మళ్ళీ మెసేజ్ పలానా నెంబర్ నుంచి వచ్చిన ఏదైతే ఉందో.
మా మా ఫ్రెండ్స్ ఉంటారు కదా, మా ఫ్రెండ్స్ ద్వారా గ్రూప్లో మెసేజ్ పెట్టించిన ఇక.
అసలు నువ్వు దాన్ని సెలెక్ట్ డిలీట్ ఫర్ ఆల్ అనేది చేసుకోవడానికి అవకాశం లేకపోయిందా?
ఇప్పుడు అది ఎట్లా వచ్చింది సార్, మా లేకుండా లేదు సార్, లేదు అసలు అవకాశం లేదు. వాట్సాప్ డిలీట్ చేసేసిన కదా ఇక.
వాట్సాప్ డిలీట్ చేసినావు నువ్వు. డిలీట్ చేయకముందు నువ్వు గ్రూప్లలో షేర్ చేసిన
నాకు తెలు నాకు తెలియదు కదా సార్, షేర్ అయింది కూడా నాకు తెలియదు.
షేర్ అయిన సంగతి కూడా తెలియదు.
తర్వాత వేరే వాళ్ళు చెప్తే ఆయన వాట్సాప్ గ్రూప్ డిలీట్ డిలీట్ అంటే డిలీట్ చేసేసిన ఇక.
అంతేనా?
అట్లా అయిపోయింది.
అదే అదే అదే.
అయితే మా ఫ్రెండ్ ద్వారా గ్రూప్లలో పెట్టించిన మెసేజ్, అఫీషియల్ గ్రూప్లలో అన్నిట్లలో పెట్టించిన ఇక.
అదే అదే. ఇప్పుడు నీకు వాట్సాప్ లేదు.
లేదు ఇక ఇక మళ్ళీ నేను రేపు పొద్దున్న వరకు వాట్సాప్ క్రియేట్ చేసుకోను.
ఎక్కడ చేసుకో.
అట్లా జరిగింది సార్.
ఇప్పుడు ఇక ఏ ఏ ఊరు సెక్రటరీ అంటే?
ఇప్పుడు పోచారం సార్, పోచారం.
పోచారం అంటే సంగారెడ్డి జి- జిల్లా వస్తుందా?
లేదు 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 నాది లేదు లేదు ఇక్కడ కామారెడ్డి జిల్లా, మాది ప్రాపర్ మెదకేనా.
పుల్కల్. కామారెడ్డి జిల్లా. అదే కానీ కామారెడ్డి జిల్లా.
మీరు మీరు సార్ మీరు?
మాది ఆర్సీ న్యూస్ ఛానల్ అని
ఆహా, ఓకే ఓకే సార్ ఓకే.
దాంట్లో కనిపించింది. మరి అది ఒత్తితే మరి ఇటు అవుతుందా అటు అవుతుందా ఎందుకు మరి ఒకరు.
ఏ దాంతో పెద్ద వద్దు సార్, ఉతకండి ఉతకండి ఇక దాంతో నెత్తి ఖరాబ్ అయింది నాకు. నేను వచ్చిన నేనేం చేసిన అంటే మా అఫీషియల్ గ్రూప్లో వచ్చింది.
ఆ, ఆ,
వస్తే నేను మా వాళ్ళు అంటే అఫీషియల్ గ్రూప్లో వస్తే మేము మనం ఏమనుకుంటాం సార్, నమ్ముతాం.
నమ్ముతాం.
నేను ఓపెన్ చేసిన అది
ఆ, నీకు పట్టుకున్నది శని.
ఇక నాకు పట్టుకున్నది పొద్దుగాల నుంచి మళ్ళీ పన్నెండు ఒంటి గంట దాకా ఇదే లొల్లి.
అంతేనా?
ఎవరెవరో ఫోన్ చేస్తున్నారు సార్.
చేస్తారు చేస్తారు. ఇక లేచి ఇక జర ఓపికతో చెప్పు గిట్లా.
అంటే ఇక లేదు సార్ చెప్తున్నా, ఇక తప్పలేదు లేదు కదా సార్, ఎందుకంటే మన తప్పిదం జరిగినప్పుడు మనము చెప్పాల్సిందే అది.
అప్పుడు చెప్పాలి. అదే.
ఆ, మంచిది బాబు.
Okay sir, okay sir.